హాయ్ ఫ్రెండ్స్, చాలామంది రైతులు ఎండాకాలం వచ్చిందంటే మనకు ముందు నుంచే Silage కోసం చూస్తుంటారు. Silage కానీ పచ్చిగడ్డి కోసము. Silage లక్ష్మీ కార్న్ వాళ్ళు 3 బ్రాంచెస్ ఉన్నాయి వీళ్ళకు. ఒకటి గజ్వేల్లో, ములుగులో, ఇంకొకటి మనకు రాజమండ్రి, ఏలూరులో. ఈ 3 బ్రాంచెస్ ఉన్నాయి. వీళ్ళు కంకితోటి డైరెక్ట్ మీకు ఫామ్కి మనకు Silage అనేది సప్లై చేస్తారు. ఇది పర్ కేజీ వచ్చేసి మీకు 7 రూపీస్ అని చెప్తున్నారు. కాంటాక్ట్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఈ Silage అనేది ఈ మనకు మిల్క్లో కానీ ఇంకా మనకు క్వాలిటీ కానీ అన్ని ఫ్యాక్టర్స్లలో ఆవులకు కానీ గేదెలకు చాలా ఉపయోగపడతాయి. మెయిన్గా ఏంటంటే ఎండాకాలంలో పచ్చి గడ్డి కొరత చాలా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఫీడ్ కాస్ట్ అనేది కూడా పెరిగిపోతుంది. ఆ విధంగా కాకుండా మనము తక్కువ ఖర్చులో మంచిగా డైరీ ఫామ్ రన్ చేయొచ్చు. ఇవి ఓన్లీ డైరీ ఫామ్ వాళ్ళకే కాకుండా గొర్రెలు మేకలు పెంచే వాళ్ళు కూడా Silage వాడవచ్చు. ఎందుకంటే ఇందులో కంకితో సహా ఉంటుంది కాబట్టి మనకు పోషకాలు కూడా మనకు తగినన్ని దొరుకుతాయి, దానా ఖర్చులు తగ్గుతాయి దానివల్ల మనము Silage వల్ల. ఇంకొకటి మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళు చేస్తామని చెప్తున్నారు. ఒకసారి స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్గా వాళ్ళతో మాట్లాడి వెళ్ళొచ్చు. వెళ్ళి మీరు ప్లాంట్ కూడా విజిట్ చేయొచ్చు. వాళ్ళ ప్లాంట్లో ఏ విధంగా మ్యానుఫ్యాక్చర్ అవుతుంది, ప్రాసెస్ ఏ విధంగా ఉందని అన్నీ. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాళ్ళ company number Lakshmi corn silage వాళ్ళ నెంబర్ ఉంటుంది. డైరెక్ట్ కాంటాక్ట్ చేసి మాట్లాడవచ్చు. Thank you.